శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కార్తీక దామోదరాయ నమః. కార్తీక మాసంలో ఆఖరి రోజు 30వ రోజు నవంబర్ 20వ తేదీ గురువారం సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం పాటు సమస్త శుభాలు చేకూరతాయో, 30వ రోజు జన్మ జన్మల దరిద్రాలన్నీ పోగొట్టుకొని అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవటానికి పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా కార్తీక మాసంలో 30వ రోజు శివుణ్ణి కొన్ని ప్రత్యేకమైన పుష్పాలలో ఏ పుష్పంతో పూజించినా సరే శివానుగ్రహం వల్ల జన్మజన్మల దారిద్ర్య బాధలన్నీ తొలగిపోతాయి. ఆ ప్రత్యేకమైన పుష్పాలు ఏంటంటే గన్నేరు పుష్పాలు, సువర్ణ గన్నేరు పుష్పాలు, మల్లెపూలు, సన్నజాజి పూలు, విరజాజి పూలు, కలువ పూలు, పద్మ పుష్పాలు, నీలం రంగులో ఉండేటటువంటి శంఖు పుష్పాలు, మందార పూలు, ఇలా 9 రకాలైనటువంటి పుష్పాలను ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఈ 9 రకాలైన పుష్పాలలో ఏ పుష్పంతో శివుణ్ణి పూజించినా లేదా వీలైనన్ని పుష్పాలతో పూజించినా, ఇంకా మీకు వీలైతే ఈ 9 రకాలైనటువంటి పుష్పాలతో శివుణ్ణి పూజించినా మహదైశ్వర్యం కలుగుతుంది. శివానుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అది కార్తీక మాసంలో 30వ రోజుకున్నటువంటి ప్రత్యేకత. ఒకవేళ ఈ పుష్పాలు లభించకపోతే ఏం చేయాలంటే శివుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన అభిషేకం కూడా కార్తీక మాసంలో 30వ రోజు చెప్పారు. ఆ అభిషేకం ఏంటంటే భస్మాభిషేకం. సహజంగా అందరూ ఏం చేస్తారంటే విభూతి నీళ్లలో కలిపి ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తారు. కానీ కార్తీక మాసంలో ఆఖరి రోజు 30వ రోజు ఏం చేయాలంటే భస్మము నీళ్లలో కలపకుండా ఆ భస్మాన్నే శివలింగం మీద పోస్తూ అభిషేకం చేయాలి. భస్మ జలాలతో కాకుండా భస్మంతో శివుడికి అభిషేకం చేయాలి. అలా శివలింగానికి భస్మంతో అభిషేకం చేసి ఆ భస్మంలో కొంత భాగాన్ని తమలపాకులో ఉంచి దక్షిణతో పాటు శివాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అంటే కార్తీక మాసంలో 30వ రోజు ఎవరైతే శివుడికి అభిషేకం చేసిన భస్మాన్ని కొంత ధనము దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి తమలపాకులో ఉంచి దానమిస్తారో వాళ్ళకి అష్టదరిద్రాలు, జన్మ జన్మల దరిద్రాలు తొలగింపజేసుకొని అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. అది కార్తీక మాసంలో 30వ రోజుకున్నటువంటి ప్రత్యేకత. అలాగే ఆడవాళ్ళైతే జన్మ జన్మల దరిద్రాలన్నీ పోగొట్టుకోవటానికి సువాసిని స్త్రీలకు ప్రత్యేకమైన తాంబూల దానం ఇవ్వాలి. అంటే ముత్తైదువులకు ఒక ప్రత్యేకమైన తాంబూల దానం ఇవ్వాలి. సహజంగా ఆడవాళ్ళందరూ కూడా పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రము వీటి నుంచి తాంబూల దానం ఇస్తూ ఉంటారు.
కానీ కార్తీక మాసంలో 30వ రోజు ఏం చేయాలంటే, మీరిచ్చే తాంబూల దానంలో మల్లెపూలు ఉండేలాగా చూసుకోండి, ఒక కొత్త వస్త్రం ఉండేలాగా చూసుకోండి. అంటే ఆడవాళ్ళు మల్లెపూలు, కొత్త వస్త్రము తాంబూలంలో ఉంచి ఆ తాంబూలాన్ని సువాసినులకు, ముత్తైదువులకు దానంగా ఇచ్చినట్లయితే ఆఖరి రోజు కార్తీక మాసంలో జన్మజన్మల దరిద్రాలన్నీ తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా 30వ రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే 30వ రోజు అందరూ కూడా ఒక ప్రత్యేకమైన కథ విని దీపదానం చేసినట్లయితే శరీరం విడిచిపెట్టిన తర్వాత పరమేశ్వరుడి రుద్రగణాల్లో ఒకరుగా అయిపోతారు అని కూడా పౌరాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. ఇహలోకంలో సర్వ సంపదలు కలుగుతాయి, అన్ని కష్టాలు తొలగిపోతాయి. తర్వాత శరీరం విడిచిపెట్టిన తర్వాత వాళ్ళు పరమేశ్వరుడి దగ్గర ఉండే రుద్రగణాలలో ఒకడుగా అయిపోతారని కూడా కార్తీక మహత్యం మనకు తెలియజేస్తోంది. ఆ కథ ఏంటంటే, ఒకానొక సమయంలో హరికేశుడు అనే పేరు కలిగినటువంటి ఒక యక్షుడు ఉండేవాడు. ఆ యక్షుడు ఎటువంటి పూజలు చేయకుండా విలాసంగా జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. అయితే నారద మహర్షి ఆ యక్షుడి దగ్గరకు వచ్చి, కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా దీపాలు వెలిగించుకోవటం, శివాలయ దర్శనం చేయటం, కార్తీక మాసంలో ఆఖరి రోజు అంటే 30వ రోజు దీపాలు వెలిగించి ఒక మారేడాకు మీద కానీ, ఒక జిల్లేడాకు మీద కానీ, ఒక ఉసిరిక ఆకు మీద కానీ దీపాన్ని ఉంచి వెలిగించి ఆ దీపాన్ని దానం ఇవ్వటం ద్వారా పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల రుద్రగణాలలో చేరేటటువంటి అద్భుతమైన యోగం కలుగుతుందని నారద మహర్షి ఆ హరికేశుడు అనేటటువంటి యక్షుడితో చెప్తాడు. నారద మహర్షి చెప్పిన విధంగానే ఆ హరికేశుడు కార్తీక మాసంలో ఈ నియమాలన్నీ పాటిస్తాడు. ఆఖరి రోజు ఇలా ప్రత్యేకంగా మారేడాకు మీద, జిల్లేడాకు మీద, ఉసిరిక ఆకు మీద వీటిలో ఒక ఆకు దొరికితే ఆ ఆకు తీసుకొని దాని మీద దీపం ఉంచి వెలిగించి ఆలయంలో, శివాలయంలో ఆ దీపాన్ని దానంగా ఇచ్చాడు. దానివల్ల రుద్రగణాలలో స్థానం పొందాడని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అందుకే మనకి పరమేశ్వరుడికి సంబంధించిన నమక చమకాలలో కూడా నమకంలో ఒక మంత్రం ఉంటుంది. నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమః అని మనకి నమకంలో ఒక మంత్రం కనిపిస్తుంది. ఆ మంత్రంలో ఉన్నటువంటి హరికేశాయోపవీతినే అనే చోట ఆ హరికేశుడు ఎవరో కాదు, యక్షుడే. ఆ యక్షుడు కార్తీక మాసంలో 30వ రోజు ఇలా దీపదానం చేయటం వల్ల శివుడి దగ్గర ఉన్న రుద్రగణాల్లో ఒకటిగా అయిపోయాడు. కాబట్టి జీవితంలో ఏ లోటు లేకుండా ఉండటానికి, శరీరం విడిచిపెట్టిన తర్వాత పరమేశ్వరుడి రుద్రగణాల్లో ఒకరుగా మారిపోవటానికి అందరూ కూడా కార్తీక మాసంలో ఆఖరి రోజు శివాలయంలో దీపాలు వెలిగించి ఒక మారేడాకు మీద కానీ, ఒక జిల్లేడాకు మీద కానీ, ఒక ఉసిరిక ఆకు మీద కానీ మట్టి ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అది కార్తీక మాసంలో 30వ రోజుకున్నటువంటి ప్రత్యేకత. ఈ కథ వినటం ద్వారా కూడా పరమాద్భుతమైనటువంటి శుభ ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే కార్తీక అమావాస్య గురువారంతో కలిసి వచ్చింది. అమావాస్య గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి శివాలయంలో దీపదానం చేయటంతో పాటుగా ఎవరైనా సరే లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే సమస్త సంపదలు చేకూరతాయి. అందుకే అందరూ కూడా కార్తీక మాసంలో ఆఖరి రోజు కార్తీక అమావాస్య లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి చంద్రతో లక్ష్మీదేవిని పూజించండి. చంద్ర అంటే కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమ అని అర్థం. ఈ కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమ చంద్రతో లక్ష్మీదేవిని పూజిస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదివితే లక్ష్మీ కటాక్షం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి దగ్గర తామర ఒత్తులతో కానీ జిల్లేడు ఒత్తులతో కానీ కార్తీక అమావాస్య రోజు దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో కొద్దిగా కుంకుమ పువ్వు పొడి కూడా కలపండి. దానివల్ల కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి గృహంలో ఆనంద తాండవం చేస్తుంది. అలాగే లక్ష్మీదేవికి బెల్లం పొంగల్ నైవేద్యం పెట్టి ఆ బెల్లం పొంగలి తాంబూలంలో ఉంచి సుమంగళి స్త్రీలకు తాంబూల వాయనం ఇవ్వటం ద్వారా కూడా లక్ష్మీ కటాక్షం కలిగి ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కార్తీక మాసంలో ఆఖరి రోజు అమావాస్య రోజు తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే చన్నీటి స్నానం, కార్తీక స్నానం చేస్తే నెల రోజుల కార్తీక స్నాన ఫలితం దాదాపుగా వస్తుంది. అమావాస్య రోజు దీపాన్ని వెలిగించినా దీపదానం చేసినా సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షాన్ని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి నవంబర్ 20 కార్తీక మాసం ఆఖరి రోజు 30వ రోజు గురువారం కార్తీక బహుళ అమావాస్య సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. శివానుగ్రహానికి, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి, కార్తీక దామోదరుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. సర్వం శ్రీ కార్తీక దామోదర చరణారవిందార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.